నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోటిలింగాల గుడికైతే వచ్చినాను. ఈ కోటిలింగాలు గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఇక్కడున్న కోటిలింగాల చరిత్రనైతే ఈ రోజు మనం తెలుసుకుందాము. కోటిలింగాల గుడి, ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయా లేదా అని ఈ రోజు అయితే మనం తెలుసుకుందాము. ఇంకా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ అలాగే ఒక బటన్ అని ప్రెస్ చేయండి. రండి, ఇప్పుడు వీడియోలో అయితే మనము ముందుకైతే వెళ్తాము. ఇక్కడ మీరు చూస్తా ఉండి కోటి లింగాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పి మీరు చూస్తే ఒక్కసారి కళ్ళు అయితే తిరుగుతుంది. అన్ని కోటి లింగాలు, రెండు కళ్ళు మనకి చాలదు. ఇక్కడ చూస్తుంటే అన్ని ఉన్నాయి కోటి లింగాలు అయితే. ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూడండి ఎంత ఉంది అనేసి అని.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
కోటి లింగాలంటే శివలింగాలు ఇక్కడ లక్షల్లో ఉంటుంది. ఇది మనము లెక్క పెట్టలేము, అన్నీ ఉంటుంది ఇక్కడ. అన్ని లక్షల లింగాలు అయితే ఇక్కడ మనము చూడవచ్చు. ఈ గుడిలో వస్తే చాలా పెద్ద శివలింగం కూడా ఇక్కడ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంత పెద్ద శివలింగము మన ప్రపంచంలోనే ఇది అతి పెద్ద శివలింగం అయితే ఇక్కడ ఉండేది. ఇక్కడున్న ఈ శివలింగం గుడి అయితే 1980 శతాబ్దంలో దీన్ని ఇక్కడ నిర్మించినారు. శ్రీ స్వామి సమితేశ్వరులు అని ఒక స్వామీజీ ఈ గుడిని అప్పుడు వాళ్ళు నిర్మించిండేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క భక్తులైతే ఈ గుడికి వచ్చిన వాళ్ళు దేవుడి దగ్గర వాళ్ళు ఏదైనా కోరికలు అయితే కోరుకుంటే వాళ్ళకి 100% వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి 100% సక్సెస్ అవుతుంది అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఒక శివలింగం అయితే తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపిస్తారు. అలా ప్రతిష్టాపించి చాలా లక్షల్లో ఇక్కడ కోటి లింగాలను అయితే మనం ఇక్కడ చూడవచ్చు. కొన్ని లింగాలకైతే ఇక్కడ విభూతి నామాలు అయితే పూసింటారు. ఇంకా కొన్ని లింగాలకైతే విభూతి నామాలు అయితే ఉండదు. ఎందుకంటే అది మీకు ఏమి ఆ స్టోరీని కూడా మీకు చెబుతాను. అలాగే నా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తుండండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో చూస్తుంటే. మీకు కూడా ఒక్కసారి ఈ గుడికి వెళ్ళి రావాలి అని కూడా మీకు అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది ఈ కోటి లింగాలు. అంటే లక్షలో ఉన్న ఈ లింగాలు మీకు ఈరోజు మొత్తము డీటెయిల్స్గా మీకు చూపిస్తాను. చూస్తూ ఉండండి. అలాగే నా వీడియోకి లైక్ కూడా ఇవ్వాలి, ఎందుకంటే చాలా వీడియోస్ అయితే నేను చేస్తూనే ఉన్నాను, లైక్స్ అయితే కొద్దిగా తక్కువకు వస్తుంది. సో అయినంత మీకు వీడియోస్ ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీస్తూనే ఉన్నాను. సో నా వీడియోకి లైక్ అనేది ఇస్తే నాకు ఇంకా వీడియోలు పెట్టేదానికి కూడా ఇంకా ఇంట్రెస్టింగ్ ఎక్కువగా ఉంటుంది. ఈ గుడిలో వచ్చిన ప్రతి ఒక్క భక్తులు దేవుడి దగ్గర కోరికలు అయితే కోరుకున్నప్పుడు వాళ్ళకి సక్సెస్ అనేది అయిన తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక్కొక్క శివలింగం అయితే ఇక్కడ ప్రతిష్టాపించి పోయినారు. అలాగే ప్రతిష్టాపించి వాళ్ళు పోయిన తర్వాత ఇక్కడ ఇప్పటికీ మనము లెక్క పెడుతుంటే మనకి ఇక్కడ 90 లక్షల శివలింగంలైతే మనము ఇక్కడ చూడవచ్చు. అక్షరాల 90 లక్షల శివలింగాల్ని ఇక్కడ మీకు నేను చూపిస్తా ఉన్నాను. మన కళ్ళు, రెండు కళ్ళు కూడా మనకి చాలదు, అన్ని శివలింగాలు అయితే ఇక్కడ ఉంటాయి. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క రూపం అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, మీకు ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ చూస్తుంటే ఆశ్చర్యం అయితే కలుగుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది ఈ కోటిలింగేశ్వర టెంపుల్ అయితే. ఇక్కడ పెద్ద శివలింగము ఉండేది కూడాను నిజమే, పెద్ద నంది విగ్రహం ఉండేది కూడా నిజమే. అది కూడా మీకు చూపిస్తాను.
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वरा महादेवा त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जाय सर्वेश्वराय सदाशिवाय।
శ్రీమన్మహాదేవాయ నమః.
ఇక్కడ వచ్చే ప్రతి భక్తులు దేశం నలుమూలల్లో నుంచి ఇక్కడ భక్తులైతే చాలా మంది వస్తూనే ఉంటారు. ఈ భక్తులు ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళ కోరికలు ఇక్కడ ఉంటాయి కదా, కొన్ని ఏమైనా కుటుంబ సమస్యలు ఉంటాయి, ఇంకొంతమందికి డబ్బులు సమస్యలు ఉంటాయి, ఇంకొంతమందికి ఆరోగ్యము, విద్య, వివాహము, సంతానము, వ్యాపారము, మోక్షం కోసము అని చాలా మందికి చాలా రకరకాలుగా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ మొత్తము వాళ్ళు ఈ దేవుడి దగ్గర వచ్చి ఇక్కడ శివ గుడిలో వచ్చి వాళ్ళు చెప్పుకొని వాళ్ళ మనసులో ఉండేదంతే కోరుకొని మనం బాగుండాలి అని చెప్పి వాళ్ళు అనుకున్నప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరును ఒక్కొక్క శివలింగం అయితే తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపించి పూజలు అయితే జరిపి వాళ్ళు ఇక్కడి నుంచి అయితే బయలుదేరతారు. అన్నీ మంచిదైంది చాలా మందికి. అందువల్ల ఇప్పటికీ ఇక్కడ 90 లక్షల శివలింగం అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. ఎంత నిజమో అంతే నిజంగా ఇక్కడ మనకి కనబడుతుంది. ఇది చాలా మూవీస్లో కూడా వచ్చింది. ఆ మూవీస్ చూస్తే కూడా మీకు తెలుస్తుంది. చాలా మంది అయితే అదొక సెటప్ అని అనుకుంటారు, కానీ సెటప్ అయితే కాదు. ఇది నిజమైన శివలింగం, అంటే కోటి లింగాల్లో ఉన్న శివలింగము. ఇప్పటికీ 90 లక్షల శివలింగాలు అయితే ఉన్నాయి. ఇంకా 10 లక్షలు అయితే కోటి అవుతుంది అని చెప్పి ముందుగానే ఈ గుడికి పేరు పెట్టిండేది కోటి లింగాలు అని కూడా పేరు ముందైతే వచ్చింది.
ఇక్కడ ప్రతి సంవత్సరము జరిగే మహోత్సవం అయితే శివరాత్రి రోజు నాడు లక్షలాది భక్తులైతే ఇక్కడ వచ్చి రాత్రంతా జాగరణ చేసి శివ పూజలను అయితే చేస్తారు. ఇక్కడ మంత్రాలు కూడా వాళ్ళు
చదువుతారు. ఓం నమ శివాయ అని రాత్రంతా జాగరణ చేసి ఇక్కడ ప్రపంచం మొత్తము నలుమూలల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఆ మంత్రాలను చదువుకొని ఇక్కడ జాగరణ అయితే చేసి వాళ్ళు నైట్ అంతా ఉండి పోతారు. ఇక్కడ మేఘమాసంలో కూడా చాలా పూజలు అయితే చాలా జరుగుతాయి. సోమవారాలు కూడాను విశేషంగా పూజలు కూడా ఇక్కడ బాగా అద్భుతంగా జరుగుతుంది. కార్తీక మాసంలో కూడా బాగా ఇక్కడ జరుగుతుంది పూజలు అయితే. చాలా మంది ఇక్కడ వస్తూనే ఉంటారు. ఎప్పుడు ఈ గుడి అయితే ఖాళీగా ఉండదు, ఎప్పుడు జనంతో నిండిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క చోటు మనం చూస్తే ఈ శివలింగము చాలా కనబడుతుంది ఇక్కడైతే మనకి. ఇక్కడ మీరు చూస్తా ఉండేది నంది విగ్రహము. 35 అడుగుల ఎత్తులో ఉన్న నంది విగ్రహం అయితే మీరు చూస్తున్నారు. ఈ నంది విగ్రహము ఎదురుగా చూస్తే శివలింగం అయితే ఉంటుంది. చాలా పెద్దగా ఉంది ఈ నంది విగ్రహము, ఎత్తైనది, చాలా అద్భుతంగా కూడా నిర్మించినారు. ఆ నంది విగ్రహం ఎదురుగా చూస్తే ఇక్కడ మీరు చూస్తుండేది శివలింగము. ఈ శివలింగం అతి పెద్దది శివలింగం. ఇది 108 అడుగుల ఎత్తైన శివలింగం ఇక్కడ మీరు చూస్తుండేది. ప్రపంచంలోనే అతి పెద్ద శివలింగం ఇదే ఒకటి ఉండేది.
ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా కనబడుతుంది చూడండి. బ్యాక్గ్రౌండ్లో అయితే నాకంటూ సినిమాల్లో చూసినప్పుడు అంతగా అనిపించలే. ఇక్కడ వచ్చి నన్ను డైరెక్ట్గా నేను చూస్తుంటే బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఆ శివలింగంకి దానికి ఆకాశం నుంచి దిగి వచ్చినట్టు కనబడుతుంది ఈ శివలింగము చూసినప్పుడు. ఇక్కడ ఒక్కొక్క రకంలో ఒక్కొక్క శివలింగంని చూస్తే నాకంటూ చాలా ఆశ్చర్యం అయితే కలుగుతుంది. ఇక్కడ ఉన్న నంది విగ్రహము, ఇక్కడ ఉన్న శివలింగము, ఈ రెండు చూసినప్పుడు నాకైనా చాలా ఆనందంగా ఇక్కడ నేను టైం అయితే స్పెండ్ చేసినాను. ఈ కోటిలింగాల గుడికి ఎలా రావాలి అనేది, బెంగళూరు నుంచి అయితే ఇక్కడికి రావాలంటే మనకి 110 కిలోమీటర్లు అయితే అవుతుంది. ఇది బెంగళూరు నుంచి వస్తే కోలార్ దగ్గరకు వచ్చి, కోలార్ నుంచి మనము కేజీఎఫ్ అనేది ఉంటుంది, బంగారపేట అని కూడా అంటారు. ఇక్కడ బంగారం కూడా దొరుకుతుంది. అలాంటి ప్లేస్ ఇది. కేజీఎఫ్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఒక మూవీ కూడా వచ్చింది కేజీఎఫ్ అనేది, అది ఇక్కడ ఉండే స్టోరీని తీసిండేది. ఈ ఇక్కడ కోటిలింగాలకు వచ్చేదానికి బెంగళూరు నుంచి చాలా ఈజీగా అయితే రావచ్చు. 110 కిలోమీటర్లు అయితే దగ్గర దగ్గర ఉంటుంది. ఇక్కడికి వస్తే మార్నింగ్ టైంలో వస్తే ఈవినింగ్ వరకు మీకు ఇక్కడ టైం స్పెండ్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంటుంది ఒక ప్లేస్ ఇది. ఈ గుడి చూసి మొత్తము చుట్టి చూసేదానికి మీకు కనీసం ఒక 2-3 గంటలు అయితే మీకు టైం అయితే పడుతుంది. అంత పెద్ద విగ్రహము ఇక్కడ ఉండే ఈ గుడిలు, చిన్న చిన్న విగ్రహాలు, ఈ నంది విగ్రహాలు ఇవన్నీ చూసేదానికి చాలా టైం అయితే పడుతుంది. హ్యాపీగా దీన్ని చూసుకుంటూ ఇక్కడ అన్నప్రసాదం కూడా పెడతారు. దాన్ని కూడా అన్నప్రసాదం తీసుకొని ఇక్కడి నుంచి మీరు బయలుదేరచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గుడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచిది జరిగింది అని చాలా మంది ఇక్కడ శివలింగంని కూడా ఇక్కడ ప్రతిష్టాపించి పూజలు అయితే చేసి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ గుడికి అయితే వచ్చి విజిట్ చేసి శివలింగం అయితే చూసి శివుని దర్శనం అయితే చేసి మీరు అనుకున్నట్టు ఏదైనా మీకు కష్టాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా ఒక్కసారి వచ్చి ఇక్కడ మీరు దర్శనం అయితే చేస్తే మీ కష్టాలు కూడా తొలగిపోతుంది అని నేను మీకు చెబుతున్నాను, ఆశిస్తున్నాను. అది నిజం కూడా. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం అయితే ఇస్తారు. ఇక్కడ అన్నదానం నడిచేటప్పుడు వందలాది మంది ఇక్కడ వచ్చి భక్తులు ఉచితంగా భోజనాలు అయితే చేస్తారు. వాళ్ళ చేతుల ఆయన కొంచెం ధన సహాయం కూడా ఈ గుడిలో అయితే వాళ్ళు ఇక్కడ ఇచ్చేసి వెళ్తారు. ఇంకా మరి కొంతమందికి వాళ్ళు అన్నదానం చేయాలి అని చెప్పి డబ్బులు కూడా ఇస్తారు. కొంతమంది అయితే రేషన్ బియ్యం ఇలాంటిదంతా తీసి వాళ్ళు ఇచ్చేసి పోతారు. అంత అద్భుతంగా ఇక్కడ వాళ్ళు మెయింటెనెన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఈ గుడిలో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడున్న శివలింగాలు చూస్తుంటే చిన్న శివలింగము, పెద్ద శివలింగము, అతిపెద్ద శివలింగము, అలా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క శివలింగం అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంది. మీరు ఏదైనా కోరుకున్నప్పుడు మీకు శివలింగంని మీరు ప్రతిష్టాపించాలి అనుకుంటే ఇదే గుడిలో అయితే వాళ్ళు శివలింగం అయితే మీరు ఏ ఏ సైజులో మీరు శివలింగం అయితే ప్రతిష్టాపిస్తారు అని చెప్పి వాళ్ళకి చెబితే వాళ్ళు శివలింగం అయితే వాళ్ళు రెడీ చేసి మీకు అక్కడే ఇస్తారు. మీరు ఎక్కడ పెట్టాలి అని చెప్పి శివలింగంని కూడా వాళ్ళు ఏడ ప్రతిష్టాపించాలి అని కూడా వాళ్ళు ప్లేస్ని కూడా చూపిస్తారు. అదే ప్లేస్లో అయితే మీరు పెట్టి మీరు పేర్లు కూడా ఒక చిన్నగా నేమ్ బోర్డు కూడా మీరు రాసుకోవచ్చు. మీరే పెట్టినారని మీ గుర్తుల కోసమే మీరు పెట్టుకోవచ్చు. వేరే ఇక్కడ ఏది ఎక్కువగా డబ్బులు తీసుకునేది కానీ అలాంటివంతా ఇక్కడ ఏది ఏమీ లేదు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక మెమొరబుల్ అంటే మీకు ఏదైనా కష్టం ఉన్నప్పుడు కష్టాలు తీర్చుకోవాలంటే శివలింగంని ప్రతిష్టాపిస్తే మీ కష్టాలు కూడా దూరం అవుతుంది అని కూడా చాలా మంది కూడా చేసినారు. వాళ్ళ నమ్మకము అది 100% సక్సెస్ కూడా అవుతుంది అని కూడా ఇప్పటికీ చెబుతూనే ఉన్నారు. ఈ గుడిలో శివలింగం మాత్రమే కాకుండా అన్నపూర్ణదేవి, గణపతి, సుబ్రహ్మణ్య, కాలభైరవుడు, వెంకటేశ్వర స్వామి, చాలా మంది దేవుళ్ళైతే ఇక్కడ ఉంటారు. మనం ప్రతి ఒక్క గుడి చిన్న చిన్న గర్భగుడిలు అయితే మనం ఇక్కడ దేవుళ్ళు అయితే మనము దర్శనం అయితే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇంటి దేవుడైతే ఉంటారు. ఆ ఇంటి దేవుడు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉంటుంది. ఇక్కడైతే మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఆంజనేయుడు, గణపతి, సుబ్రహ్మణ్య, కాలభైరవుడు, అన్నపూర్ణేశ్వరి, వెంకటేశ్వర స్వామి, ఇలాగే ప్రతి ఒక్క దేవుడైతే ఇక్కడ చిన్న చిన్న గర్భగుడిలు ఉంటుంది, అది చూసుకోవచ్చు. ఈడ మీరు చూస్తున్నారు చూడండి ఎంత శివలింగాలు ఇక్కడ ఉన్నాయి అని. ఒక్కొక్కరు ఒక్కొక్క శివలింగంని తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ ప్రతిష్టాపించి పూజలు అయితే చేసి ఇక్కడ పెట్టేసి పోయింటారు.
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वरा महादेवा त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय సర్వేశ్వరా.
ఈ గుడి మొత్తము చుట్టి వచ్చేటప్పుడు మనం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మనము ఓం నమ శివాయ అని చెబుతూ మనము ఈ గుడి మొత్తము మనము రౌండ్ వేస్తే మనకి చాలా మంచిదైతుంది. 108 రౌండ్లు అయితే మనం ఇక్కడ శివలింగం చుట్టూ మనము తిరిగి వస్తే మనకు అన్ని అనుకూలంగా అన్ని మంచిదే జరుగుతుంది అని మన నమ్మకం. ఇంకా మరి కొన్ని వీడియోలతో నేను ముందు వస్తాను. నా వీడియో ఎవరికైనా నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా తీసుకొని నేను మీ ముందు వస్తాను. Thanks for watching my YouTube channel.